125 దేశాలు ఈ క్రీడని కంటిన్యూ చేస్తున్నారు. ఇది బాడీ బిల్డింగ్ చరిత్ర. ఓకే, అలాగే భారతదేశానికి వస్తే అందరూ మంచి మహోన్నత క్రీడాకారులు ఉన్నారు. అవన్నీ మీరు చరిత్రలో చూసిన క్రీడాకారులందరికీ నేను తెలియజెప్పే విషయం, as a player, as a sportsman, as a professional sportsman, you must be follow discipline, you must be give the respect to coaches initially, right? క్రమశిక్షణ గురువుకి మొట్టమొదటిసారిగా ఇవ్వాలి. నువ్వు క్రమశిక్షణతోనే నడవాలి, నువ్వు క్రమశిక్షణతోనే ట్రైనింగ్ చేయాలి, నువ్వు క్రమశిక్షణతోటే ఉండాలి. అచీవ్స్ కష్టపడితేనే, కృషి ఉంటేనే ఫలం. సో సబ్జెక్ట్కి వస్తే వీటన్నిటి కారణం ఇంకొకటి ఉంది. ధ్యానం మూలం గురుర్మూర్తిం, పూజా మూలం గురుర్పదం, మంత్రమూలం గురుర్వాక్యం, ముక్తికి మూలం కూడా గురువు కృప ఉంటేనే మీరు చాంపియన్ అవుతారు. గురువు కృప లేకపోతే అవ్వరు. క్లియరా? సో గురువుని రెస్పెక్ట్ చేయాలి. సరైన పద్ధతిలో ట్రైనింగ్ గురువు నుంచి పొంది మీరు అచీవ్ చేయాలి, కష్టపడి కృషి చేసి. ఓకే.